Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అర్జునుడితో పాటు శ్రీకృష్ణుడు దూరం కాగా నిర్జన ప్రదేశంలో నిరపరాధులను కొడుతున్నావు, నీ అపరాధానికి మరణమే శిక్ష అని పలికి ఎద్దును చూస్తూ, ఓ వృషభమా, నువ్వు తామరతోడులాగా తెల్లగా ఉన్నావు, మూడు కాళ్ళు లేకపోయినా ఒంటరి కాలుతో నడుస్తున్నావు, నువ్వెవరివి? నిన్ను చూస్తే నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవరో ఒక దేవత ఎద్దు రూపంలో తిరుగుతున్నాడేమో అనిపిస్తుంది నాకు. పురువంశరాజులు ఈ రాజ్యాన్ని గట్టిగా పట్టుకొని పాలన చేస్తున్నారు. నువ్వు తప్ప ఇంకెవరూ ఏ కాలంలోనూ కన్నీరు కార్చటం లేదు. ఓ వృషభమా, నువ్వు దుఃఖించకు, ఈ దుష్టుడి వల్ల నువ్వు భయపడకు, నిన్ను కాపాడేందుకు నేను వచ్చాను, ఏడవకు అని గోవును చూస్తూ, ఓ గోమాత, నీకు మేలు జరుగుగాక. పీడింపబడుతున్న ప్రాణులను ఏ రాజు మదాంధుడై రక్షించాడో అటువంటి వాడి కీర్తి రక్షించడో, మదాంధుడై ఎవరు రక్షించడో, రక్షిస్తాడనుకున్నవాడు ఎవరు రక్షించడో అటువంటి వాడి కీర్తి, ఆయుర్దాయము, సౌభాగ్యము సంపాదించుకున్న పుణ్యలోకాలు అన్నీ నశించిపోతాయి. ఆర్తుల ఆర్తిని పోగొట్టటం రాజధర్మం కదా. కనుక ప్రాణులను హింసించే ఈ దుర్మార్గుడిని నేను వధిస్తాను. ఓ వృషభమా, నీ మూడు కాళ్లను ఎవరు నరికారు? శ్రీకృష్ణుడిని అనుసరించే రాజుల రాజ్యంలో నీలాగా పీడింపబడేవాడు మరొకడు ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. నీకు మేలు జరుగుగాక. మీలాంటి నిరపరాధులను, సాధు జంతువులను అంగవికలురుగా చేసి పాండవుల కీర్తికి మచ్చ తెచ్చిన వాడెవడు? నిరపరాధిని హింసించే వ్యక్తి ఎక్కడ ఉన్నవాడిని వాడికి నా వల్ల భయం తప్పదు. నేను నా వల్ల ఖండితం వాడికి చెడ్డదవుతుంది. అసాధువులను దండిస్తే సాధువులకు మేలు జరుగుతుంది. ఎవడైతే అడ్డు అదుపు లేకుండా నిరపరాధులను హింసించి పాపం చేస్తాడో అటువంటి వారు దేవత అయినా సరే వాడి భుజాన్ని భుజకీర్తితో సహా నరికివేస్తాను. తనకు అభయం ఇచ్చిన పరీక్షిత్ మహారాజుతో ధర్మం ఇలా పలికింది.
పాండవులు తమ సద్గుణాలతో శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహాన్ని పొంది ఆయనకు రాయభారము మొదలైన పనులు చెప్పటంలో సమర్థులయ్యారు. అటువంటి పాండువంశంలో పుట్టిన నీకు ఈ విధంగా ఆపదలో ఉన్నవారికి అభయం ఇవ్వటం అనేది నీకు తగిన పని. వాదాలు చేసేవారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పే సిద్ధాంతాలతో మోహం చెందిన బుద్ధిగల మేము ఆపదలకు కష్టాలకు మూలం ఎక్కడ ఉందో తెలుసుకోలేకపోతున్నాం మేము. ఎందుకంటే మాకు పరమాత్మను గురించిన పూర్ణ జ్ఞానం లేదు కదా. మన సుఖదుఖాలకు మనమే కారణమని యోగులు చెబుతున్నారు. పూర్వకర్మ వల్ల సుఖదుఖాలు కలుగుతాయని ఇంకొందరు అంటున్నారు. స్వభావంతోనే సుఖదుఖాలు కలుగుతాయని మరికొందరు చెబుతున్నారు. మనస్సుకు వాక్కులకు చిక్కని వాడైన పరమేశ్వరుడి వల్ల ప్రాణులకు సుఖదుఖాలు కలుగుతున్నాయని ఇంకా కొందరు అంటున్నారు. ఓ రాజర్షి, వీటన్నిటినీ నువ్వే నీ బుద్ధితో విమర్శ చేసుకొని ఒక మంచి నిర్ణయానికి రా అన్నది. ధర్మం పలికిన ఆ మాటలతో పరీక్షిత్ యొక్క దుఃఖం తొలగిపోయింది. ఆయన ఏకాగ్రతతో ధర్ముడిని చూసి ఇలా అన్నాడు. ఓ ధర్మజ్ఞ, అధర్మాన్ని చేసేవాడికి ఏ నరకం లభిస్తుందో వాడిపై చాడీలు చెప్పేవాడికి కూడా అదే నరకం వస్తుందని నువ్వు చెప్పకనే చెప్పావు. దీన్ని బట్టి నువ్వు వృషభ రూపంలో ఉన్న ధర్మదేవతవే అని నేను అనుకుంటున్నాను. నీకు సుఖదుఖాలు కారణం తెలియకపోవటం అనేది నాకు ఆశ్చర్యాన్ని కలిగించటం లేదు. ఎందుకంటే పరమేశ్వరుడి యొక్క మాయాశక్తి ఎప్పుడు ఎవరిని అనుగ్రహిస్తుందో, ఎవరిని పీడిస్తుందో ఎవరికీ తెలియదు. ఆ మాయాశక్తి యొక్క ప్రభావాన్ని మనస్సుతో ఊహించి కూడా తెలుసుకోలేము, మాటతో వర్ణించనూ లేము. ధర్మానికి తపస్సు, శౌచము, దయ, సత్యము అనేవి నాలుగు పాదాలని మహర్షులు చెబుతున్నారు. అధర్మం యొక్క అంశాలైన సమ్మోహము, దుష్టసంగము, గర్వము అనేవి తపస్సును, శౌచాన్ని, దయను వరుసగా నాశనం చేస్తాయి కదా. ఆ మూడు నీ మూడు కాళ్లను విరగొట్టాయని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నీ నాలుగవ పాదమైన సత్యం మాత్రమే మిగిలి ఉంది. నువ్వు ఆ ఒక్క కాలి మీద కష్టంగా నిలబడి ఉన్నావు. మానవుడు సత్యమనే ఆ నాలుగవ పాదంతోనే నిన్ను పొందగలుగుతున్నాడు. కానీ అసత్యంతో బలిసి ఉన్న అధర్మరూపుడైన ఈ కలిపురుషుడు సత్యాన్ని కూడా మింగేయాలని చూస్తున్నాడు. శ్రీకృష్ణుడు గోరూపంలో ఉన్న ఈ భూమి యొక్క బరువును దించాడు. ఇప్పుడు ఈమె కాంతిగల భగవంతుడి పాదాల గుర్తులతో మంగళరూపిణిగా వెలిగిపోతుంది. అయినా ఈ భూమాత భగవంతుడి వియోగంతో బ్రహ్మద్వేషులైన రాజులు స్వధర్మాన్ని మరిచి తనను అనుభవిస్తారేమో అని దుఃఖిస్తూ కన్నీరు కారుస్తుందని ఈ విధంగా తన మాటలతో తన భూమాతను, ధర్మదేవుణ్ణి ఓదార్చి అధర్మానికి కారణుడైన కలిని సంహరించటానికై కత్తిని పైకెత్తాడు. పరీక్షిత్తు తనను చంపబోతున్నాడని గమనించిన కలిపురుషుడు భయంతో వణికిపోతూ తాను ధరించిన రాచవేషాన్ని పక్కకు విసిరివేసి రాజుగారి పాదాలపై పడి తల వంచి నమస్కరించాడు. దీనవత్సలుడైన ఆ పరీక్షిత్తు శరణన్న వారిని రక్షిస్తాడేమో అని కీర్తి గలవాడు కదా, రక్షిస్తాడనేటువంటిది కీర్తి అప్పటికే వచ్చింది. అందువల్ల దయతో కలిని చంపకుండా విడిచిపెట్టి చిరునవ్వుతో ఇలా అన్నాడు: అర్జునుడి కీర్తిని ధరించే మా వద్ద చేతులు జోడించిన నీకు నిశ్చయంగా భయం లేదు పో. కానీ అధర్మానికి బంధువైన నువ్వు మా సామ్రాజ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు.
For more videos like this, subscribe Big TV channel.